పుట్టి పెరిగిన రాజమండ్రిని వదిలి చెన్నపట్నం వెళ్లిన ఈశ్వరీరావు ఆమె మాటల్లో, అప్పటికే మా అమ్మ నాన్న చెన్నైలో ఉన్నారు. నా సినిమా ఛాన్సుల కోసం అమ్మ బాగా ప్రయత్నించారు అంటూ గుర్తు చేసుకున్నారు. కలర్ కన్నా కలకే ప్రాధాన్యమిచ్చే తమిళ తంబీల ఆదరణతో ఈశ్వరీరావు చిన్న వయసులోనే పెద్ద తెరపై దర్శనమిచ్చే భాగ్యం కలిగింది. సీకే బోస్ అనే తమిళ దర్శకుడు చేతుల మీదుగా ఆరగంట్రం చేసి స్వల్ప కాలంలోనే అక్కడ పేరు తెచ్చుకున్నారు. తమిళంలో నిరూపించుకున్న తర్వాత ఈశ్వరి గారు తెలుగులో ఇంటింటి దీపావళి, కలికాలం, జగన్నాటకం, స్టోర్ఫరం దొంగలు వంటి సినిమాల్లో చేశారు. తర్వాత పెద్దగా కనబడలేదు. నటిగా నిరూపించుకున్న సరైన పాత్రలు రాలేదు. దాంతో తమిళం మీద పూర్తిగా దృష్టి పెట్టాను అంటూ వివరించారు ఈశ్వరి గారు. తమిళంలో వరుస ఆఫర్లతో తాను తెలుగమ్మాయినే అన్న విషయాన్ని దాదాపు మర్చిపోయానంటారు ఆమె. తనని తాను మర్చిపోయిన మాతృభాష పరిశ్రమలో నిరూపించుకోలేకపోయాననే ఆవేదనను ఆలకించిన ఆ దేవుడు బాపు గారు ద్వారా అచ్చ తెలుగు ఆఫర్ ఇచ్చాడేమో, రాంబంటు సినిమాలో హీరోయిన్ అయిపోయాను అంటూ సంతోషంగా చెప్పుకొచ్చారు ఈశ్వరి గారు. ఆ చిత్రంలో ఆమె బాపు బొమ్మల అందంగా అమరిపోయారు. మంచి నటి అనిపించుకున్నారు. జయాపజయాలతో నిమిత్తం లేకుండా ప్రేక్షకులు కలకాలం గుర్తుంచుకునే అతి కొద్ది సినిమాల్లో ఒకటైన రాంబంటులో నటించినా ఆ తర్వాత ఈశ్వరి గారు పెద్దగా కనిపించలేదు. ఇక ఆ తర్వాత భద్ర, గంగా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా అలరించారు. తెలుగులో గంగా సినిమాకు అలాగే దూరదర్శన్ సీరియల్కు నంది అవార్డులు అందుకోగలిగారు. కోకిల నిన్నే పెళ్లాడతా వంటి సీరియల్స్ ద్వారా బుల్లితెరపై స్టార్ హోదా దక్కించుకున్నారు. అయితే దర్శకుడు మణిరత్నం ప్రశంసించడం, అమృతాలో అవకాశం ఇవ్వడం మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను అంటూ తన నట జీవితాన్ని నెమరు వేసుకున్నారు ఈశ్వరి గారు. ప్రస్తుతం భర్త, యూకేజీ చదివే కూతురు, నర్సరీ చదివే కొడుకుతో తన తల్లి, సోదరుడి కుటుంబాలతో కలిసి చెన్నైలో నడుంబాకంలో ఉమ్మడిగా ఉంటున్నారు ఈశ్వరి గారు. అయితే తన చెల్లెళ్ళిద్దరూ హైదరాబాదులో ఉండడంతో తరచుగా హైదరాబాద్ వచ్చి పోతానంటున్నారు ఆమె. సినిమాలో నటించాలనే ఆసక్తి తనలో ఏమాత్రం తగ్గలేదని, చెప్పుకోదగ్గ పాత్రలు వస్తే తప్పకుండా నటిస్తానని అంటున్నారు ఈశ్వరి గారు. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్ కాలా సినిమాలో తన దశ తిరిగిందని చెప్పాలి. కాలా ఫలితం పక్కన పెడితే మాస్ పాత్రలో ఈశ్వరీరావు గారు అటు తమిళ్లో ఇటు తెలుగులో ఏకగ్రీవంగా మెప్పులు పొందారు. గ్రామీణ యాస లాంటి భాషతో మనవళ్ళు ఉన్న వయసులో రజనీని ఉడికించే భార్యగా తనకు నూటికి నూరు మార్కులు పడిపోయాయి. అసలు ఇన్నాళ్ళు ఇంత మంచి నటి ఎలా మిస్ చేసుకున్నామా అని అందరూ అనుకున్నారు. నేను లోకల్లో నానికి తల్లిగా, పోసాని భార్యగా నటించి మెప్పించిన ఈశ్వరి గారు ఇక రీసెంట్ గా లవ్ స్టోరీ మూవీలో మరోసారి తెలుగు వారిని తన నటనతో ఆకట్టుకున్నారు ఈశ్వరి గారు. మరి ఇప్పుడు మనం నటి ఈశ్వరి గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.